జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి 9వ నెలలో 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ భాద్రపద మాసంలో తులారాశి కలిగినటువంటి ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి, అలాగే ఈ తులారాశి కలిగిన యొక్క వారి యొక్క ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలు, విశ్లేషణలు, కొన్ని వివాహేతర సంబంధిత కలిగినటువంటి వారి కొన్ని సమస్యలు, అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు ప్రేమ వలన వారు ఇష్టపడినటువంటి వ్యక్తుల వలన అది వారి మీద ఉన్నటువంటి వివాహేతర బంధాల నుంచి ఏ విధమైనటువంటి సందర్భమైనటువంటి ప్రేమ విషయాల్లో వేతన పడుతూ ఉన్నారో ఆయా పరిస్థితులకి ఈ సమయకాలానికి మధ్య కొన్ని తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకి ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉండగలిగితే సమస్యలు పడకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది, ఏ ఏ విషయాలను ఏ విధంగా నిర్వర్తించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరచడం జరుగుతుంది. ఈ చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు కలిగిన వారు, స్వాతి నక్షత్రం 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, అలాగే విశాఖ నక్షత్రం 1 నుంచి 3 పాదాలు కలిగిన వారిని మనం ఈ తులారాశి కలిగినటువంటి జాతకులుగా పరిగణనలో తీసుకొని ఈ నక్షత్ర స్థితిగతులు, ఈ రాశి కలిగిన వారి యొక్క లక్షణాలని, తర్వాత ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి ఒక 3 కేటగిరీల వారిని, అంటే ఈ వివాహేతర సంబంధాలు, వివాహం కాకుండా ప్రేమించుకునేవారు, తర్వాత కొంత అక్రమ సంబంధ బంధాలకు సంబంధించినటువంటి స్థితిగతులు కలిగినటువంటి వారికి, భార్యాభర్తల మధ్య ప్రేమ కలిగినటువంటి వారికి, ఇలా కొన్ని కేటగిరీల వారిగా కూడా ఈ యొక్క అంశాలు వారికి వర్తించేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా అనుకూలంగా మారతాయి. ముందస్తుగా వీరికి ఈ మాసంలో ఒక అంశంలో ఎక్కువగా ప్రమాదకరమైనటువంటి సమస్య ఉంది. ఎలా అంటే, సహజంగా ఇటు యుక్త వయసులో ఉండే ప్రేమికుల మధ్యలో ఉన్నటువంటి వారికైనా కొంతవరకు ఆర్థిక స్థితిగతి ప్రభావం కొంతవరకు ఉండాలంటే ఖర్చులకి, ఖర్చు పెట్టుకునేదానికి ఇటువంటి పరిస్థితులు కాస్త వస్తూ డబ్బు కావాలి. కొంతమందికి వివాహేతర సంబంధాలలో కాస్త వ్యాపారస్తుల్లో కానీ ఉద్యోగస్తుల్లో కానీ ఇలాంటి వారిలో కూడా కొన్ని కుటుంబ పరిస్థితుల్లో, వ్యక్తిగత పరిస్థితుల్లో బాగోలేక కొంచెం ఉద్యోగం కాడో కుటుంబ పరిస్థితులు కాడో వేరే రకమైనటువంటి సమస్యల వల్ల కాస్త డిస్టర్బ్ అవుతూ మానసికమైనటువంటి వేదనలు పడుతూ ఈ పరిస్థితుల వల్ల కొద్దిగా వాళ్ళు ప్రెజర్లోకి వెళ్తూ ముందుకు వెళ్తూ ఉండేటటువంటి పరిస్థితులు జరిగాయో ఒకవైపు.
ఇదే పరిస్థితుల్లో ఇదే అదునులో వేరే ఒక కార్యం అంటే వారి వ్యక్తిగత పర్సనల్ విషయాల్లో ప్రేమికులు ప్రేమించుకున్నటువంటి స్త్రీల వల్ల కానీ పురుషుల వలన కానీ కాస్త టార్చర్ ఎక్కువగా రావటము, అన్ఎక్స్పెక్టెడ్గా మాకు ఇష్టం లేదని చెప్పి ఫోన్లు పెట్టేయటము, సరిగ్గా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాట్లాడతలేదు అని చెప్పి వేరే రకమైనటువంటి భావచరణను మనసులో తీసుకొని లేనిపోయినటువంటి అనుమానాలు, అపోహలు, అపనిందలు వారి మీద పడేటటువంటి మార్గాలు జరగటము. తర్వాత ఏదైతే వీరికున్న వీరి టెన్షన్లో వీరు కొన్ని వ్యక్తిగత పరిస్థితుల మధ్య వీరు ఈ విధమైన మార్గాల్లో ఉంటే వారిని సైడ్ ట్రాక్ చేసేటటువంటి పరిస్థితులు వేరే వాళ్ళ వల్ల జరిగి దానివల్ల ఇంకాస్త బాధ డబుల్ అయి త్రిబుల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రం అధికంగా జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. రెండో విషయం అండర్లైన్ చేసేది ఏంటంటే, భార్యాభర్తల మధ్యలో కూడా భర్త కుటుంబం కోసం లేకపోతే భార్య కుటుంబం కోసం ఇంటి స్థితిగతుల గురించి ఒకరు ఒక బాధపడుతుంటే అందులో ఒకరేమో వేరే తప్పుడు పోయేదారుల్లో, తప్పుడు మార్గాల్లోనూ, వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే దాంట్లోనూ, వేరే వాళ్ళు వారిని అట్రాక్ట్ చేసుకునే పరిస్థితుల్లోనూ ఇరువురు భార్యాభర్తల మధ్య సమస్యని పెంచి వారిని విడతీసి వారికి అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రక్రియ ప్రభావం కూడా జరిగే ప్రభావం అలా భార్యాభర్తల్లో కూడా ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇక్కడ ఈ సమయం అంతా కూడా ఒకవైపు మీ వ్యక్తిగత పరిస్థితుల వలన మీరు ఆ పనులు బిజీగా ఉంటూ ఉంటే, ఇక్కడ మీకు ఈ పర్సనల్ అయినటువంటి ప్రేమకు సంబంధించిన వ్యవహారం వలన అది మీ చేజారిపోతున్నట్టుగా, వాళ్ళు మీరు పట్టించుకోలేదన్నట్టుగా వేరే వాళ్ళ యొక్క మాయ మాటలు, చెప్పుడు మాటలు నమ్ముతూ ఈ రకంగా కొన్ని బాధ కలిగించేటటువంటి సంఘటనలు మీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఇటు ఈ ఇరువురు అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇటు వారిని చేజారిపోనివ్వకుండా మీ పరిస్థితుల్ని మీరు అనుకూలం చేస్తూనే అటువంటి పరిస్థితులు వేరే వాళ్ళ మధ్య పడి సమస్యల్లో పడ్డ తర్వాత బాధపడేటటువంటి ఆ యొక్క స్థితిగతి మీకు వేర్పడకుండా జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నం చేసుకోవటం మంచిది. నెక్స్ట్ భార్యాభర్తల మధ్య కూడా కొంతమంది ఇప్పుడు స్త్రీలలో కొంతమంది బతుకు తెరువు చేసుకొని వ్యాపారం ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉంటారు. పురుషుల్లో కూడా ముఖ్యంగా ఉద్యోగం అని వ్యాపారం అని ఇలా ఉదయం లేస్తే ఏదో ఒక బతుకు తెరువు పనుల మీద ఇలా కొన్ని టెన్షన్ల మీద తిరిగేవారు ఉంటారు. ఇటువంటి వీరి పరిస్థితుల్లో వాళ్ళకి ఎవరైతే అనుకోకుండా పరిచయమైన వాళ్ళు ఉంటారో ఆ పరిచయాలు కాస్త వేరే రకంగా వాళ్ళని సైడ్ ట్రాక్ చేసి కుటుంబం మీద, ఆలోచన మీద, స్థితిగతులను మర్చిపోయి పూర్తిగా వారికి అనుకూలంగా మారేటటువంటి ప్రక్రియలను కూడా కొంతమంది ఇదే సందర్భంగా కూడా చేసే పరిస్థితులు జరుగుతాయి. అటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా చూసుకొని ఆచరణతో ఎన్ని సమస్యలు ఉన్నా ఒకవైపు మన నేత్రం మన బతుకు తెరువు మీద ఉంటే ఇంకొక వైపు కుటుంబ పరిస్థితి మీద పెట్టుకోవాలి తప్ప ఎక్కువగా ఎవరిని కూడా అతిగా గుడ్డిగా నమ్మి ఏమి కాదులేనటువంటి అపనమ్మకంతో ముందుకు పోయి తర్వాత మితిమించినటువంటి నమ్మకంతో మితిమించినటువంటి చనువిచ్చి సమస్యల్లో పడి ఏడ్చేటటువంటి మార్గం చేసుకోకూడదు. ఎందుకంటే ఇది త్రేతాయుగం, ద్వాపరయుగం, కృతయుగం కాదు, ఇది కలియుగం.
ఎప్పుడు ఎవరి బుద్ధి ఎలా మారుతుందో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన జాగ్రత్త, మన విధానం ఉంచుకోవటం చాలా మంచిది. ఇది ఈ సమయకాలం చాలా ప్రధానం కూడా. ఇక రెండో విషయం నుంచి మూడో పాయింట్కి వచ్చేసరికి, తల్లిదండ్రులు బిడ్డల వలన, వారి యొక్క ప్రేమ విషయాల వలన, తల్లిదండ్రుల వలన పిల్లలు, పిల్లల వలన తల్లిదండ్రులు మానసికమైనటువంటి ఆందోళన పడతాము. పిల్లల యొక్క పరిస్థితి స్థితిగతి సరిగా లేదు, చెప్పిన మాట వినట్లేదు కదా అనేటువంటి బాధ పెద్దవాళ్ళకి, పెద్దవాళ్ళు మా ప్రేమను ఒప్పుకోవట్లేదు కదా అనే బాధ పిల్లలకి ఏర్పడి కొంత ఇటు తల్లిదండ్రులు బిడ్డలు ఇద్దరూ బాధపడేటటువంటి సిచ్యువేషన్లు కూడా ఈ సమయంలో ఏర్పడతాయి. కాబట్టి ఆయా పరిస్థితుల్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రుల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండాలి, బిడ్డల విషయంలో. పిల్లలు కూడా తమ తల్లిదండ్రుల విషయాల్లో కూడా వేరే రకమైనటువంటి స్థితిగతి పోకోకుండా అనుకూలంగా ఉండేలాగా చూసుకునే ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇక కొంతమంది గతంలో ప్రేమాభిమానంగా ఉండి విడిపోయిన వారు తిరిగి కలిసేటటువంటి అవకాశం ఈ సమయకాలంలో సందర్భం అనుకూలిస్తుంది. అలాగే కొంతమంది ఏదైతే తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచాలనుకుంటారో వారు ఈ సమయకాలంలో ఈ నెల 7వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో తమ ప్రేమను తెలియపరచుకోవటం చాలా వరకు ఒక మంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. ఇక భార్యాభర్తల్లో కొంతమంది కోర్టు సమస్యల చుట్టూ తిరగటము, తర్వాత పిల్లల్ని తీసుకొని ఏరే వాళ్ళ మీద ఆలోచనతో బయటికి వెళ్ళిపోయి విడాకులకి కేసు కోర్టుకు వెళ్ళటము, తర్వాత భర్త కూడా భార్య పిల్లల్ని పట్టించుకోకుండా వేరేటటువంటి మార్గంలో విడాకులు డైవర్స్ కావాలని చెప్పి తిరగటము, ఇలా ఎక్కువ శాతము గతంలో ఇద్దరి మధ్య జాతకాలు సందర్భాలు కుదరక గొడవలు వచ్చి ఎక్కడో అత్త మామ ఆడిపోసుకొని వాళ్ళు పదపద్దాకులు టార్చర్ పెడుతున్నారని వచ్చే సమస్యలు ఎక్కువైతే ఈ మధ్యకాలంలో అంతా కూడా పరాయి వ్యక్తి, పరస్త్రీ, వివాహేతర ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఏదో విధంగా మనసులో పెట్టుకొని చేసేదో ఒక పని, చెప్పేదో ఇంకో పని, ఆ విధమైనటువంటి విధంగా కూడా భార్యాభర్తల్లో సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు చాలా బలంగా ఏర్పడే మార్గాలు జరుగుతూ ఉన్నాయి. ఈ తరహా సంబంధించిన సమస్యల వలన కోర్టు సమస్యలతో బాధపడుతూ ఒకరికి ఇష్టం లేకపోయినా ఒకరికి దూరం చేసుకోవాలన్నా ఒకరికి కలిసి బతకాలన్న భావం ఉంటుంది. ఆ భావంతో కూడా కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు, అత్తమామలు సరిగా అపార్థం చేసుకోకపోవటం, భార్యాభర్తలు ఈగో ప్రాబ్లం వల్ల విడిపోవటము, ఇలా కలవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కుదరపోయినవి, సమస్య తెగకుండా బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వారి వారి సమస్య నుంచి అది కలుసుకునేదైనా దూరమేదైనా ఆ సమస్య నుంచి పరిష్కారం పొందేటటువంటి మార్గము ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా ఏర్పడుతుందని తెలియపరచవచ్చు. ఎందుకంటే ఈ రాశి కలిగిన వారికి ఈ సెప్టెంబర్ మాసమైనటువంటి 9వ నెలలో ఈ అనుకూలతలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన ఆయా పరిస్థితుల మీద మీరు ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళగలిగితే ఆ పరిస్థితులు మీకు అనుకూలించే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మరొక అంశం అంటే ముఖ్యంగా కొన్ని వివాహేతర సంబంధించినటువంటి సమస్యలు ఈ సమయకాలంలో వీరికి గతంలో ఎవరైతే కొన్ని పరిస్థితుల వలన బంధుమిత్రుల్లో ఏర్పడిన పరిచయాలు, లేకపోతే ఈ మధ్యకాలంలో సరిగ్గా కొంతమందికి సరైనటువంటి వరుసలు కూడా లేనటువంటి స్థితిగతుల్లో కూడా కొన్ని పరిచయాలు, స్నేహాలు జరుగుతూ పోతూ ఉన్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కాలము, వారి యొక్క స్థితిగత వ్యక్తిగత పరిస్థితులు, అవతల వారు వారి మీద చేసినటువంటి చెడు ప్రభావాలు, లేకపోతే వారిని వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడానికి చేసినటువంటి స్థితిలో ప్రేమ గతో ఏదో విధంగా వారికి లోపడిపోయి పూర్తిగా కొన్ని వివాహేతర సంబంధాలు పడిపోయి వారితో అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళిపోయాక మధ్యలో సంబంధం లేకోకుండా రేవు దాటిన తర్వాత తెప్ప తగలేసేటటువంటి పరిస్థితి జరిగి ఎవరైతే ఆ సందర్భాల్లో ఉనికి లేకుండా బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు కూడా ఆ సమస్య నుంచి బయటపడే దారి, ఆ పరిస్థితి నుంచి బయటపడేటటువంటి మార్గం కూడా తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే చాలామంది ప్రేమికుల మధ్య కొంతమంది ఉద్యోగాల దగ్గర IT రంగాల్లోనూ, సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, తర్వాత విదేశాల్లోనూ బతుకు తెరువు కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళిన వారు, లేకపోతే ఎక్కడో వారి వారి యొక్క వ్యక్తిగత స్థితిగతిని బట్టి బతుకుదెరువు చేసుకుంటూ బతుకుతూ పోతున్నటువంటి వారి దగ్గర పరిచయమైనటువంటి ప్రేమలు కొన్ని, బంధుమిత్రులు ప్రేమలు కొన్ని, పెళ్లిగా ముందుకేమో కులంతో సంబంధం లేదు, మతం సంబంధం లేదు, మా ఇంట్లో ఒప్పిస్తాము చేసుకుంటానని ఇలాంటివన్నీ చెప్పి తీరా వాళ్ళ మధ్య ప్రేమాభిమానం ఏర్పడిన తర్వాత అది పెళ్లి వరకు తీసుకుపోయే సమయానికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, మాకు కుదరదు, మా చెల్లికి పెళ్లి చేయాలో, మా అక్క పెళ్లి చేయాలో, మా అన్నకి పెళ్లి చేయాలో, లేకపోతే నేను పెళ్లి చేసుకుని అంటే లేనిపోయిన ఆటంకాలు చెప్పి వాళ్ళ దూరం పెట్టి ఫోన్లు చేసినా సమాధానం చెప్పకపోవటం, సమాధానం లేనటువంటి విధంగా దూరం చేయటము, తర్వాత వారిని పూర్తిగా బ్లాక్ లిస్ట్లో పెట్టేయటము, మాట్లాడకపోవటము, ఇలా ఏదో విధంగా వారిని అవాయిడ్ చేస్తూ ఇలా పూర్తిగా వ్యతిరేకత చేస్తూ పోవటము, ఈ సమస్య వల్ల అవతల ఆ పర్సన్ ఏదైతే బాధపడుతూ అందులోంచి ఏ విధంగా బయటపడాలో తెలియక వేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలం మాత్రం తప్పకుండా ఆ ప్రశ్నకి సమాధానము వీరికి చేసినటువంటి స్థితిగతికి ద్రోహానికి తెలుసుకునే విధంగా వీరు తీసుకున్నటువంటి నిర్ణయము, తర్వాత వారు ఇప్పుడు వరకు చేసిన పరిస్థితులకు దొరకని సమాధానము, కాలము, దైవము కలిపి ఒక వ్యక్తి ప్రభావంగా ఆ సమస్య నుంచి బయటపడేసి దారి దొరికేలా చేస్తాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఏదైనా సరే మానసికమైన ఆందోళన, బాధ అనేది స్వతహా కలిగేది కొంతైతే, మధ్యనరులు కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు, కొంతమంది మరుగుమందు చెడు ప్రభావాలు పెట్టినప్పుడు, కొన్ని దుష్ట ప్రక్రియలు, వశీకరణాలు, శుద్ర ప్రభావాలు, లేనిపోయిన మాయ మాటలు చెప్పి మైండ్ మార్చి ఇలా తప్పుడు దారిలో పట్టించినప్పుడు కూడా ఇటువంటి స్థితిగతి పరిస్థితులు కూడా ఎదురవుతూ వస్తుంటాయి. కాబట్టి ఈ తరహా సమస్యలు ఏదైనా మీకు వచ్చి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఎలా బాధపడాలో తెలియక, ఏ విధంగా సమస్యల నుంచి బయటపడాలో అర్థం కాక చాలామంది వేదన పడుతుంటారు. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండుంటే వాటి నుంచి జీవితాన్ని బాధ పెట్టుకున్న సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఆ సమస్యలు మీరు తెలుసుకోవాలంటే పూర్తిగా మీరు మమ్మల్ని కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించి ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చేసుకోవచ్చు. ఇంకా ముందస్తు ఈ రాశి కలిగిన వారికి రాశి ఫలితాల్లో కానీ మాస ఫలితాల్లో కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా తెలియాల్సి ఉంది, తెలియపరచాల్సి ఉంది. కాబట్టి ఆయా విషయాలని మీరు తెలుసుకొని దాని తగ్గట్టుగా నడుచుకొని సమస్యల్లో పడకోకుండా జాగ్రత్త పడటానికి కూడా మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.